ఇట్లాంటిది ఆ డిపార్ట్మెంట్లన్నీ వాళ్ళేమో వీళ్ళ మీద పడేడ్చేవాళ్ళు. ఎందుకని? రిజిస్ట్రేషన్లో పని జరిగేటప్పుడు ప్రతి చోట ఆమ్యామ్యాలు ఉంటాయి, సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు ప్రతి చోట ఆమ్యామ్యాలు ఉంటాయి.
అవును. అవును.
ఏది రెవెన్యూ డిపార్ట్మెంట్లో అట్లా ప్రతి డిపార్ట్మెంట్లో ఆమ్యామ్యాలు.
హ్మ్. ఖచ్చితంగా.
అది మినిమం 1000 నుండి వేలు లక్షల్లో సంపాదిస్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడ కరప్షన్ ఆగిపోయింది, వాడికి డబ్బులు రావట్లా, వాడి దగ్గరికి వెళ్ళేవాళ్ళు లేడు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు వాళ్ళని పట్టుకుని బతిలాడుకునే స్టేజ్ నుంచి వాళ్ళు అసలు పట్టించుకునేవాళ్ళు లేడు ఆ డిపార్ట్మెంట్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళని పట్టించుకుంటున్నారు, వీళ్ళ దగ్గరకు వస్తున్నారు ప్రజలు. వీళ్ళు కొత్త వాళ్ళు కాబట్టి పాప నిజాయితీగా ఉన్నారు, అవినీతికి పాల్పడలేదు, పనిచేశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ పని చేసే క్రమంలో వాళ్ళందరూ ఖాళీగా కూర్చుంటూ ఎక్కువ జీతాలు తీసుకుంటున్నారు, మా జీతాలు 15,000 కదా బిగిను అనే ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
కానీ వాళ్ళు స్టార్టింగే 15,000 రావు కదా.
హ్మ్.
వాళ్ళు నానా అప్పట్లో ఉండే ప్రొసీజర్లో నానా తిప్పలు ఉండేది.
అవును. హ్మ్.
జాయిన్ అయ్యాక అప్రెంటిస్ టైప్లో పని చేయించి ఆ పైన ఓకే చేసి పర్మనెంట్ చేయడానికి 4-5 ఏళ్ళు పట్టేది ఆ రోజుల్లో. ఆ ఉద్యోగులందరికీ అదొక కడుపు పంట వీళ్ళందరి విషయంలో.
అవును.
వాళ్ళు కంఫర్ట్గా ఉన్నారు, మమ్మల్ని అయితే ఆ రోజున మా బాసులు వేధించేవాళ్ళు అనేటటువంటి, తద్వారా వీళ్ళ మీదన ఏడుస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ ఇంపాక్ట్ని వీళ్ళు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
చేసుకోక వాళ్ళు ఏ పని చేయకుండా జీతాలు తీసుకుంటున్నారు, వాలంటీర్లేమో ఓ 40 ఏళ్లతో 50 ఏళ్లతో సరిపెట్టుకుని వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, మా నెత్తిన పని బడ్డని పెరిగిపోయింది అని ఫీల్ అయ్యారు.